నమస్కారం, బీకే న్యూస్ కి స్వాగతం. జోరుగా ఎన్నికల ప్రచారంలో పర్చూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి యడం బాలాజీ. ఉమ్మడి ప్రకాశం జిల్లా పర్చూరు నియోజకవర్గం మార్టూరు మండలం బొల్లాపల్లి, తాటివారిపాలెం గ్రామాలలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న పర్చూరు నియోజకవర్గ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి యడం బాలాజీ గడప గడపకు తిరుగుతూ జగనన్న ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల గురించి లబ్ధిదారులకు వివరిస్తూ ప్రజలతో మమేకమవుతూ రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఎన్నికల ప్రచారం చేపట్టారు. ఈ కార్యక్రమంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
హలో, బొల్లాపల్లి గ్రామ ప్రజల విజ్ఞప్తి, చాలా కాలాతీతమైంది. దయచేసి ర్యాలీని ముందుకు పోవాల్సిందిగా కోరుతున్నాం. ఇంకా చాలా తిరగాల్సి ఉంది.
అన్నా, దయచేసి మన బొల్లాపల్లి కార్యకర్తలు, క- పార్టీ అమ్మాయిలు ఎప్పుడు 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 చూస్తున్నా మన బాలాజీ అన్న.
మా బొల్లాపల్లి గ్రామ ఘనంగా స్వాగతం పలుకుతున్నందున ఒక్కసారి మీ యొక్క బాణాలతో ఆయన అభినందించవలసిందిగా కోరుతున్నాం. బాలాజీ అన్న మాకు
జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్! హలో హలో, ఫోన్ పెట్టు, ఫోన్ పెట్టు, ఫోన్ పెట్టు. అబ్బా, ఫోన్ పెట్టు మాకు. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై.
చేతులు జోడించి నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మే పదమూడున రానున్న ఎన్నికల్లో మీరందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇక్కడ అత్యంత మెజార్టీగా గెలిపించవలసిందిగా మీ అందరినీ కోరుకుంటున్నాను. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ పథకాలన్నీ మనకి రావాలంటే, పేద బడుగు బలహీన వర్గాల ప్రభుత్వం రావాలన్నా మరలా మహిళా తల్లులందరూ వారి సొంత కాళ్ళ మీద నిలబడి ఏ విధంగా అయితే చేయూత డెబ్బై ఐదు వేలు తీసుకుంటున్నారు. దానిని జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు లక్ష యాభై వేలు చేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. అలాంటి సంక్షేమ పథకాలు మళ్ళీ రావాలన్నా, మన పిల్లలు ఉన్నత విద్య సంప అభ్యసించాలన్నా, నాడు నేడు స్కూల్స్ లాంటి ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ రావాలన్నా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ ఆశయాలతో ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పేద బడుగు బలహీన వర్గాల కోసం ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం రావాలి అంటే మనందరం కలిసికట్టుగా చేయి చేయి కలిపి తప్పకుండా రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అత్యంత మెజార్టీగా గెలిపించవలసిందిగా మీ అందరినీ కోరుకుంటున్నాను. మీ బిడ్డగా వచ్చాను, ఆశీర్వదించండి, రుణం తీర్చుకునే అవకాశం కల్పించండి. తప్పకుండా డెబ్బై పళ్ళు రుణం తీర్చుకుంటానని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీ అందరూ ఈ ఎన్నిక సిద్ధమా? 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 జోహార్ వైఎస్ఆర్! వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్. మీ ఆదరణ అభిమానం చూస్తుంటే ఎన్నో జన్మల పుణ్యం ఈ అదృష్టం నాకు కలిగినందుకు తప్పకుండా రానున్న ఎన్నికల తర్వాత మళ్ళా ఈ ఊరొచ్చి మీ అందరి రుణం తీర్చుకునే విషయం తప్పకుండా గుర్తుపెట్టుకుంటానని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. Thank you. మతి మహిళా తల్లికి కూడా తప్పకుండా మీరు అందరూ ఆశీర్వదించాలి తల్లి. తప్పకుండా ఒక్కసారి అవకాశం ఇవ్వండి, తప్పకుండా మీ రుణం తీర్చుకుంటానని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. Thank you, thank you very much. Bollapalli.